పరిచయం అక్కర్లేని పేరుగా ప్రసిద్ధిగాంచినటువంటి మన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి ఇనాయత్ భాయ్ గారు కూడా ఇక్కడ ఉన్నారు.
షేక్ ఇనాయత్.
వీరిద్దరికీ ఈరోజు రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ వారి విజయం కోసం ఈరోజు హిందూపురంలో ప్రచారంకి రావడం జరిగింది. ఈ సందర్భంగా ముస్లిం ఐక్యవేదిక హిందూపురం, అదేవిధంగా హిందూపురం పార్లమెంట్ సెగ్మెంట్లోని అసెంబ్లీ స్థానాల్లో ఉన్నటువంటి అశేష ప్రజానికానికి వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తుంది. పోరాట యోధులు ప్రజా సంక్షేమం కోసం, పేద బడుగు బలహీన మైనార్టీ వర్గాల కోసం, భావితరాల బంగారు భవిష్యత్తు కోసం ఇటువంటి సమర్థవంతమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి నాయకులకు మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి అఖండ మెజారిటీతో ఒకరిని అసెంబ్లీకి మరొకరిని పార్లమెంట్కు పంపించాల్సిందిగా నేను ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు జాఫర్ పులిగా మీకు పిలుపునిస్తూ మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
नहीं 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 नहीं, ये ऐप है ये ऐप पूरा है। वहाँ से उठाओ।
మరో ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల సంగమం అయినటువంటి పవిత్రమైనటువంటి భారతదేశంలో భావితరాల బంగారు భవిష్యత్తును గతంలో కని విని ఎరగని రీతిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారుతున్నటువంటి తరుణంలో ఇటు దేశ ప్రజలు కూడా అటు ఇండియా కూటమిని అధికారంలోకి చూడాలనే ఒక ఆశ కూడా, ఒక ఆశా కిరణం కూడా రాహుల్ గాంధీ రూపంలో కనబడుతూ ఉంది. కాబట్టి మనమందరూ కూడా ఏదే విధంగా అయితే సంస్కృతి సాంప్రదాయాలతో మనమందరూ కూడా కలిసిమెలిసి ఉంటున్నామో, భారతీయులకు ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా ఒక తల్లి బిడ్డలు. ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, వర్గం లేదు. మనమంతా సోదరులం, మనమంతా భారతీయులం. ఐక్యమత్యమే మన బలం, మానవత్వమే మన మతం, ఇదే భారతీయుల నినాదం అనే విధంగా ఏ విధంగా మనం ఇక్కడ అందరూ కూడా సంతోషంగా జీవిస్తున్నామో, ఈ రెండు వేల ఇరవై నాలుగు గతంలో ఏ ఎన్నికలు లేని విధంగా ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి తరుణంలో ప్రతి భారతీయ సోదర సోదరీమణులు మన కోసం, మన కుటుంబ సం కుటుంబం కోసం, ప్రజా సంక్షేమం కోసం, ముఖ్యంగా ఎంతో సుదీర్ఘమైనటువంటి, ఎంతో ప్రతిష్టాత్మక కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి భారతదేశ భావితరాల బంగారు భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీని అటు కేంద్రంలో అధికారంలోకి తేవడం కోసం, ఇటు రాష్ట్రంలో ముఖ్యంగా హిందూపురం పార్లమెంటు సెగ్మెంట్లో కానివ్వండి, హిందూపురం నియోజక శాసనసభ నియోజకవర్గంలో ఎంతో అపార అనుభవం ఉన్నటువంటి మన ప్రియమైనటువంటి ప్రజానాయకులు సోదరులు ఎవరైతే ఎంపీ క్యాండిడేట్ ఉన్నటువంటి సమద్ షాహీన్ భాయ్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్నటువంటి ఇనాయతుల్లా భాయ్ గారికి మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి అఖండ మెజారిటీతో వారిని గెలిపించాలనేసి నేను మీకు అందరికీ కూడా వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ముస్లిం ఐక్య వేదిక ద్వారా పిలుపునిస్తున్నా. ముస్లిం ఐక్య వేదిక ఖిద్మత్ మే ఖుదా మిల్తా హై. అల్లాహు అక్బర్.
చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు.
ఇంత క్లియర్గా ఉంది.